భర్త పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే భార్య ఏం చేయాలి? నా పెళ్లి నుంచి నా భర్త వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడు. నన్ను మోసం చేస్తున్నందుకు అతను ఎప్పుడూ పశ్చాత్తాపపడలేదు. ఇప్పటికీ చాలామంది అమ్మాయిలతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడు. అతని మొబైల్లో చాలామంది అమ్మాయిల మెసేజ్లు, వీడియోలు నేను చూశాను. వీటి గురించి అతన్ని ప్రశ్నిస్తే నాపైనే గొడవకు దిగాడు. నన్ను నిందించాడు. మొదట్లో అతను తెలియక తప్పు చేశాడేమో అనుకున్నా. కానీ అతని చేష్టలు చూస్తుంటే నాకు పిచ్చెక్కుతుంది. నాకు ఇద్దరు పిల్లలు. నాకు వివాహ సంబంధం నుంచి విడిపోవాలని లేదు. కానీ అతనితో ఎలా జీవించాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అన్నీ తెలిసిన తరువాత కూడా మౌనంగా ఉంటున్నాను. ఈ టైంలో ఏం చేయాలో నాకు చెప్పండి. ఈ పరిస్థితిలో భార్య చేయాల్సింది, హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పినప్పుడు మాత్రమే ఒక వ్యక్తి మోసాన్ని సహించగలం. కానీ మిమ్మల్ని చీట్ చేస్తున్నా, అతని తప్పు తెలుస్తున్నా అనే ఫీలింగ్ మాత్రం లేదు. అతను మిమ్మల్ని ప్రేమించడం లేదని స్పష్టంగా తెలుస్తుంది. అతని తప్పును కూడా గ్రహించలేని స్థితిలో మీ భర్త ఉన్నాడు. మీ భర్త నుంచి విడిపోవటం ఇష్టం లేదని మీరు చెప్పారు. అటువంటి పరిస్థితుల్లోనూ మీ సంబంధాన్ని కాపాడుకోవటానికి మీరు ఖచ్చితంగా చివరి ప్రయత్నం చేయాలి. మీ భాగస్వామి తన తప్పులను మిమ్మల్ని నిందిస్తుంటే మీరు వారితో ఒకసారి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడాలి. మీరు మీ వివాహ బంధం, పిల్లలు అతనికి ఎంత ముఖ్యమో అర్థమయ్యేలా చేయండి. వివాహ బంధంలో నిజాయితీ, నమ్మకం ఎంత ముఖ్యమో వివరించండి. ఈ సమయంలో ఈ సందర్భం విచ్ఛిన్నమైతే అది మీ పిల్లలు ఇద్దరిపైన కూడా ప్రభావం పడుతుందని అతనికి వివరించండి. మీరు ఎంత ప్రయత్నించినా మీ భర్త తన తప్పును అంగీకరించడానికి సిద్ధంగా లేకుంటే మీరు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి. భర్తతో విడిపోతే ఏం జరుగుతుందనే భయంతో చాలాసార్లు ఆడవాళ్ళు మౌనంగా ఉండిపోతారు. కానీ ఇలా మౌనంగా ఉంటే చాలా పెద్ద తప్పు చేసినట్లే. కొంతకాలం తరువాత మిమ్మల్ని పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి అంతా వివరించండి. ఇప్పుడు మీరు ఉద్యోగం చేయకపోతే వర్క్ చేయటం స్టార్ట్ చేయండి. మీరు ఫినాన్షియల్ రిసోర్స్ని కనుక్కోండి. ఆర్థికంగా స్వతంత్రంగా ఉండే ఆత్మగౌరవం పెరుగుతుంది. దీంతో మీరు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పిల్లల్ని పోషించే బాధ్యత తల్లిదండ్రులు ఇద్దరిపైన ఉంటుంది. పిల్లలు తమ తల్లిదండ్రుల్ని రోల్ మోడల్గా భావిస్తారు. సరైన సంబంధానికి నిర్వచనం నేర్పటం మీ ఇద్దరి బాధ్యత. పిల్లల్ని మిమ్మల్ని అనుసరిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు విచారంగా, బాధగా ఉంటే వారిపైన చెడు ప్రభావం పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అన్నది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.